Smart sound.
మద్యం జనాభా ప్రాతిపదికన మద్యానికి లైసెన్స్ ఇవ్వడం, పోరాడుతా మద్యాన్ని నియంత్రించేంత వరకు పోరాడి తీరుతా, పోరాడి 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 మద్యం పాలసీకి వ్యతిరేకంగా గుడి బడి జనావాసాల మధ్యన బెల్ట్ షాపులను తొలగించాలి. నిబంధనలకు కొనసాగుతా ఉంది.
అనేక మంది వారు ఎక్స్ట్రా అదనంగా కూడా ఈరోజు మళ్ళా మన రెస్టారెంట్లకి అవకాశం అంటూ ఇవ్వడం అంటూ కూడా జరిగింది. గత రెండు గవర్నమెంట్లు కలిపి. కానీ ఈవేళ మహిళలకి ఏవైతే ఎన్నికల్లోనే హామీలు ఇచ్చారో ఆ ఇచ్చిన హామీలు ఏవి కూడా ఎంతవరకు కూడా నిలబెట్టుకోలేదు. ఇంకా వెరస్తున్నాయి తప్ప ఈరోజు కొత్తగా ఈవేళ 85.
మంచినీరుని, మౌలిక వసతుల్ని కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వం మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూస్తూ ఈరోజు కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నటువంటి మద్యాన్ని పెంచి పోషించడానికి అనేక రకాలుగా యుక్తులు పన్నుతూ ఈరోజు నూతన మద్యం విధానాన్ని ఏదైతే తీసుకొచ్చిందో ఇళ్ల మధ్యకే మద్యాన్ని తీసుకొచ్చి సరఫరా చేసే కార్యక్రమం చూసినట్లయితే మహిళలందరి పరిస్థితి ఈరోజు వెళ్ళి పొయ్యిలో పడినటువంటి పరిస్థితి. ఏదైతే మీ నూతన మద్యం పాలసీతో ఇళ్ల మధ్యకి మద్యాన్ని తీసుకొచ్చి ఏర్లై పారిస్తున్న క్రమంలో మరి కేవలం ఒక ఇంటి యజమానే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా మద్యానికి బానిసైపోయేటటువంటి పరిస్థితి. తప్పనిసరిగా మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో బెల్ట్ షాపులు నియంత్రిస్తానని, మద్యాన్ని దశల వారీగా నిరోధిస్తానని మీరు ఏదైతే హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏమాత్రం వాటి మీద స్పందించినటువంటి పరిస్థితి. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు 3 దశల్లో
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరవధిక దీక్షలు, మద్యాన్ని నియంత్రించాలి, మద్యాన్ని ఆదాయ వనరుగా చూడొద్దని చెప్పి ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు అన్నీ కూడా ఈరోజు ఇక్కడ వేదిక మీదకి రావడం జరిగింది. ఖచ్చితంగా గవర్నమెంట్ దిగి రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వస్తూ ఉన్నారు. ఈ వైజాగ్లో ఈ మద్యం పాలసీ మీద మీరు ఒక తీర్మానం చేయాలి అని చెప్పి కూడా మేము ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మద్యాన్ని ఆదాయ వనరుగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. మహిళలు రాజకీయాలకు అతీతంగా పోరాటంలోకి వస్తున్నారు. మహిళలు పడే బాధల్ని మీరు గమనించండి. మహిళలు లైంగిక వేధింపులు నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్, మహిళల మీద జరిగే నేరాలకి ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు మద్యాన్ని ఆదాయ వనరుగా చూడడంలో కూడా మీరే మొదటి ప్లేస్ అని చెప్పి దేశవ్యాప్తంగా రుజువు చేశారు.
18,000 కోట్ల రూపాయలు ఆదాయం రావాలని చెప్పేసి ఈరోజు బెల్ట్ వీధి వీధినా కూడా వైన్ షాపులకు లైసెన్స్ ఇస్తా ఉన్నారు. ఒక వైన్ షాప్కి నివాస ప్రాంతాల్లో ఉండకూడదు. ఈరోజు నాయుడు తోటలో పోరాటం జరుగుతుంది, ఎండాళ్ళ పోరాటం జరుగుతుంది, తాటిచెట్లపల్లిలో పోరాటం జరుగుతుంది. ఇన్ని పోరాటాలు జరుగుతున్నప్పుడు కూడా ఇక్కడున్న మంత్రులు ఒక్క మాట మాట్లాడలేదు. పైగా నిన్న గంటా శ్రీనివాసరావు గారు డ్రగ్స్ మీద ప్రతిజ్ఞ చేయించారు. నెల 2 నెలల నుంచి మహిళలు వీధుల్లో